హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి నమస్కారం. ఎట్టకేలకు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ₹6000 చొప్పున యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ₹6000 చొప్పున rythubarosa డబ్బుల్ని విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున కసరత్తులనైతే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా 10 గుంటల నుంచి మొదలుకొని 10 ఎకరాలు కలిగి ఉన్నటువంటి ఎవరైతే పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతుల ఖాతాలలో యాసంగి రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేసి భారీగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచి రేపటి నుంచి rythu Bharosa డబ్బుల్ని విడుదల చేస్తున్నారా చేయట్లేదా అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక ఇటు మన తెలంగాణలో మన యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ₹6000 rythu Bharosa డబ్బులు అనేది మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన ఇటువంటి 2-3 అప్డేట్స్ అనేది చేసుకుంటేనే మీకు బ్యాంక్ ఖాతాలలో ఈ rythu Bharosa డబ్బులను అయితే విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక నిజమైనటువంటి రైతులు, అర్హత కలిగి ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాకి తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ అనేది చేసుకుంటేనే వారికి ₹6000 rythu Bharosa డబ్బులు, యాసంగి rythu Bharosa డబ్బులు, ఇక దీంతో పాటుగా మనకి వానాకాల సీజన్లో జమ చేసినటువంటి rythu Bharosa డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారికి పెండింగ్ rythu Bharosa డబ్బులు ₹6000, మొత్తం ₹12,000 rythu Bharosa డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుందంట. ఇక ఎట్టకేలకు ఈ వానాకాల rythu Bharosa డబ్బులతో సహా ఇటు మన కేంద్ర ప్రభుత్వం కూడా ఏడాదికి 3 విడతల్లో ఇచ్చేటువంటి PM Kisan డబ్బులు ఇప్పుడు 21వ విడత కింద ₹2000 డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు మన కేంద్ర ప్రభుత్వం కూడా డేట్ అనేది ఫిక్స్ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి ఎప్పటి నుంచి PM Kisan డబ్బులు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి rythu Bharosa డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో దీంతో పాటుగా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు వానాకాల పెండింగ్ rythu Bharosa డబ్బులు, ఇటు యాసంగి rythu Bharosa డబ్బులు ఎకరానికి ₹6000 చొప్పున 2 సీజన్ల rythu Bharosa డబ్బులు కలుపుకొని ఒకేసారి మన రాష్ట్రంలో ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరైతే రైతులు వారి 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 బ్యాంక్ ఖాతాకి KYC updates, NPCI link updates అనేది ఎవరైతే చేయించుకొని ఉన్నారో వారికి ముందుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి rythu Bharosa డబ్బులు ఎకరానికి 6,000 రూపాయల rythu Bharosa డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక దీంతో పాటుగా మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక దాదాపు ఈ వానాకాల rythu Bharosa డబ్బులు మనకి రెండు నెలల 3 నెలల ముందు 9 రోజులలోనే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరం నుంచి మొదలుకొని 10 ఎకరాలు 20 ఎకరాల వరకు పంట పండిస్తూ సాగు చేసినటువంటి రైతులకు 9,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి వారి వారి రైతుల ఖాతాలలో ఎన్ని ఎకరాల వరకు సాగు చేసి అన్ని ఎకరాల వరకు rythu Bharosa డబ్బులు అయితే జమ చేశారు. ఇక వానాకాల rythu Bharosa డబ్బులు జమ కాని వారి బ్యాంక్ ఖాతాలలో ఇటు యాసంగి rythu Bharosa డబ్బులలో కలుపుకొని వానాకాల పెండింగ్ rythu Bharosa డబ్బులు, దీంతో పాటుగా మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయల డబ్బులు మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి రిలీజ్ చేసేందుకు మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.